జగ్గు కొట్టులేసి ఆమెను జగ్గు పోసుకోవటం, ఆమె కుళాయి నీళ్ళు పోసుకోవటం.
హలో, తురిమెర్ల గ్రామ ప్రజలకు సాయంకాలపు శుభములు. మేము నెల్లూరు ప్రాంతం నుంచి ది లోన్ సార్ తెలుగు బాప్టిస్ట్ చర్చ్ 3వ సర్వీస్ సంఘము సుబేదార్పేట నుంచి వచ్చాము. మరి మా ఈ సంతోషానికి గల కారణం ఏంటంటే, ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మానవునిగా జన్మించి మానవుల కష్టములను, నష్టములను, బాధ, దుఃఖము, వ్యాధి, అశాంతి, అసమాధానాన్ని తొలగించడానికి ఆయన మానవునిగా జన్మించి మనందరి వలె ఆయన కష్టాలు అనుభవించి మన కష్టాలన్నింటినీ కూడా చక్కగా అర్థం చేసుకొని దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడ్డది. ఆయన యొద్దకు ఎంతమంది అయితే వచ్చారో వారు ఎవ్వరు కూడా వట్టి చేతులతో వెళ్ళలేదు. కుంటి, గ్రుడ్డి, మూగ, చెవిటి, జలోదర రోగము, రక్తస్రావ రోగం కలిగినటువంటి స్త్రీ, నడుము వంగిపోయినటువంటి స్త్రీ, ఆయా వ్యాధులు మాత్రమే కాదు, కష్ట నష్ట దుఃఖ వ్యాధి బాధలన్నింటినీ కూడా ఆయన దూరపరిచాడు. అంత మాత్రమే కాదు, మానవుల పక్షముగా మానవులందరూ కూడా పాపులని వాక్యము తెలియజేస్తున్నది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నవి. ఏలైనా
పాపం వల్ల వచ్చు జీతం మరణము.
హలో, మరణం అంటే ప్రతి ఒక్కరికి భయం, భయం. మరణం అంటే ప్రతి మానవుని కూడా ఎంతో భయము. అయ్యో నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను? కానీ దైవ గ్రంథము తెలియజేస్తున్నది పాపం వల్ల వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము అంటే స్వర్గము అనేది మనం తెలుసుకోవాలి. దేవుని వాక్యంలో రాయబడ్డది, ఏ ఒక్కరు నశించి నరకానికి వెళ్ళడం ఆయన చిత్తం కాదు. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారు ఉండవలెనని ఇచ్ఛయించున్నాడు అనే మాట బైబిల్ గ్రంథంలో స్పష్టంగా తెలియజేస్తున్నది. మరి ఎవని వలనను రక్షణ కలగదు. రక్షణ అంటే మరణంలో నుండి జీవంలోనికి దాటడం, చీకట్లో నుంచి వెలుగులోనికి రావడం, అసత్యంలో నుండి సత్యంలోనికి రావడం. మరి ఎవరయ్యా నడిపించేవారంటే ఈ లోకాన ఏ మానవుడు కూడా పర్ఫెక్ట్ కాదు. యేసు ప్రభు వారు ఈ లోకంలో మానవునిగా జన్మించి పాప రహితులుగా, అంటే ఏ పాపము లేనటువంటి వానిగా ఆయన లోకంలో జీవించి మానవుల పాపాలన్నీ కూడా తన పైన వేసుకొని లోక పాపమును మోసుకొని పో ఒక దేవుని గొర్రెపిల్లవని సిలువపై, అనగా సిలువ అంటే ఒక నిలువు, ఒక అడ్డుకర్ర.
ఆయన ఏ పాపం చేయకపోయినప్పటికీ, ఏ నేరం చేయకపోయినప్పటికీ మరి ఆయన సిలువనెక్కించారు. కారణం ఏంటంటే అది లేఖనాల నెరవేర్పు. బైబిల్లో రాయబడిన రీతిగా మనందరి పాపములు ఆయనపై మోపబడి, ఆయన శిక్షించబడి మానవుల పక్షంగా సిలువనెక్కాడు, చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రపంచంలో ఇంతవరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడ్డ వారిలో యేసుక్రీస్తు వారు ప్రప్రథముడు. ఆయన పరలోకంలో ఉండి మానవులందరి కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నారు, తన యొద్దకు వచ్చి వారి పక్షముగా అని హెబ్రీ గ్రంథంలో రాయబడ్డది. ఈ సాయంకాలం ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తును తమ రక్షకునిగా అంగీకరిస్తున్నారో వారి పాపములను క్షమించి వారికి నూతన జీవం ఇవ్వడానికి, నూతన జీవితం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ సాయంకాలము ఇదే వార్తను ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది విశ్వసించారు. ఈ గ్రామానికి కూడా ఈ సాయంకాలం ఈ వార్త వచ్చిందంటే వినేవారు ధన్యులు. యేసుప్రభు వారు ఒక మంచి మాట అన్నాడు. అనేక మంది చూడాలనుకున్నారు, చూడలేకపోయారు. అనేక మంది వినాలనుకున్నారు, వినలేకపోయారు. కానీ వినుచున్న మీరు ధన్యులు అనే మాట రాయబడ్డది. ఈ సాయంకాలము వినుట వలన విశ్వాసము కలుగును. సో యేసుప్రభు ఎలా ఉంటాడంటే మన వలనే ఆయన ఈ లోకంలో మానవునిగా జన్మించాడు. ఆయన ఆత్మస్వరూపి అని కూడా లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఈ సత్యాన్ని గ్రహించి ఈ రక్షణను అంగీకరించి వారు ధన్యులనే మాట గ్రంథం తెలియజేస్తుంది. దేవుడి మాటను దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.
ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. తురిమెర్ల గ్రామంలో మీరు జ్ఞాపకం చేసుకున్నారు, మీకు వందనాలు. మీరు నాయన లోకాన్ని ప్రేమించి లోకానికి వచ్చి ప్రభువా, గ్రామాన్ని ప్రేమించి మా ద్వారా నాయన ఈ ప్రజలకు నీ యొక్క రక్షణ సువార్తను అందించడానికి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రత్యేకముగా విన్నటువంటి వాక్యమును, రక్షణ సువార్తను ప్రభువా ఎవరైతే విన్నారో వారి హృదయాలలో నాయన మీరు ఫలింప చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మీకు వందనములు వందనములు చెల్లిస్తున్నాం రాజా. నీవే మార్గము, సత్యము, జీవము. నీవు తప్ప వేరొక దేవుడు లేడు ప్రభువా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మరి పరలోక రాజ్యము మోక్షం వెళ్ళాలంటే నీ ద్వారానే తండ్రి. మీకు వందనాలు. ఇక్కడ విన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో తండ్రి. వారిని, వారి పంటలను, మీరు వారి పశువులను, వారి వ్యవసాయాన్ని తండ్రి, వారి చేతి పనిని, వారి నాయన వ్యాపారాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. విన్నటువంటి వాక్యము ప్రభు వారి హృదయంలో నాయన మరి ఫలవంతముగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క రక్షణ సువార్తను ప్రభు ఆ బిడ్డలను చేర్చిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ వాక్యమును మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్.